దేవుని నామానికి మహిమ కలుగునుగాక. Praise the Lord. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట దేవుని మాటను ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని మానక వీక్షిస్తున్న మీ అందరికీ శుభాలు, వందనాలు. దేవుని బిడ్డలారా, ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా మీరెంతగానో దీవింపబడుతున్నారని మాకు తెలియపరుస్తున్నటువంటి సమాచారాన్ని బట్టి మేము ఎంతగానో ప్రభువుని స్తుతించగలుగుతున్నాం. రండి, నేటికాల వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. అపోస్తుడైన పౌలు గారు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 9వ వచనాన్ని మనం ధ్యానం చేద్దాం. మరియు మీరు నా వలన ఏవి నేర్చుకుని అంగీకరించితురో, నాయందున్నట్టుగా ఏవి వింటిరో, ఏవి చూచితురో అట్టి వాటిని చేయుడి, అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడయ్యుండును. పౌలు గారు ఈ ఫిలిప్పీలకు రాస్తూ అంటున్నాడు, నా యొద్ద ఉన్నప్పుడు నా వలన మీరు ఏవి నేర్చుకుంటిరో, నా వలన మీరు ఏవి చూసితురో, ఏవి చేసితురో అని దేవుని యొక్క కార్యాలను గురించి చెబుతూ ఆ మాటలు మీరు విని వాటి ప్రకారము చేయండి. అంటే పౌలు గారు తను మాదిరిగా ఉంటూ తెలియపరుస్తున్నాడు, నా వలన మీరు వేటిని వింటిరో, మీరు వేటినైతే చూశారో వాటి ప్రకారము మీరు జీవించగలిగితే మొదట సమాధానకర్త మీకు తోడై ఉంటాడు. ఆయన మనకు తోడై ఉండుటను బట్టి నిజముగా ఆయన సమాధానకర్త గనక మనం సమాధానాన్ని పొందుకుంటాం. దేవుడు మనకు తోడై ఉంటే కలిగే అనేకమైన ఆశీర్వాదాలలో ఒకటి నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఆదికాండము 39వ అధ్యాయము 23వ వచనాన్ని ధ్యానం చేస్తే, యెహోవా అతనికి తోడై ఉండెను గనుక ఆ చెరసాల అధిపతి అతని చేతికి అప్పగింపబడిన దేనిని గూర్చి విచారణ చేయకయుండెను. అతడు చేయునది యావత్తును యెహోవా సఫలమగునట్లుగా చేసెను. దేవుని బిడ్డలారా, యెహోవా యోసేపుకు తోడై ఉంటే యోసేపు చేయునదంతయు కూడా సఫలమగునట్లుగా దేవుడు చేశాడు. నిజమే, దేవుని మాట మనం వింటే, దేవుని వర్తమానాన్ని మనం విని వాటి ప్రకారము మనం చేసినట్లయితే దేవుడు మనకు తోడై ఉంటాడు. ఇవాళ చాలామంది వాక్యాలు వింటున్నారు, వాక్యాలు చదువుతున్నారు, కానీ వాటి ప్రకారము చేయట్లేదు, వాటి ప్రకారము బ్రతకట్లేదు. మీకు కోరినట్లుగా మీరు బ్రతుకుతున్నారు, వాక్యాన్ని వింటున్నారు, విని విడిచిపెట్టేవారిగా ఉంటున్నారు. దాని వలన మీకేమీ ప్రయోజనం లేదు. మీరు ఏ వాక్యాన్ని అయితే వింటున్నారో, మీరు ఏ వాక్యాన్ని అయితే చదువుతున్నారో దాని ప్రకారము చేయండి. మీరు ఎప్పుడైతే వాక్యానికి లోబడి దాని ప్రకారము చేయగలుగుతారో అప్పుడు సమాధానకర్త మీకు తోడై ఉంటాడు. రాత్రైనా పగలైనా, చీకటైనా అంధకారమైనా దేవుడు మీకు తోడై ఉంటాడు. అరణ్యములో దేవుడు ఇశ్రాయేలీయులకు తోడై ఉన్నట్లుగా మీకును తోడై ఉంటాడు. ఇక్కడ యోసేపుకు దేవుడు తోడై ఉండుటను బట్టి అతడు చేయునదంతయు సఫలమగిందంట. అంటే యోసేపు ఏ ప్రయత్నాన్ని ప్రారంభించినా, ఏ పని ప్రారంభించినా సఫలమయ్యేటట్లుగా దేవుడు చేశాడు. ఇవాళ నీ ప్రతి ప్రయత్నం ఓడిపోవటానికి, నీ ప్రతి పని ఓడిపోవటానికి, నువ్వు నిరాశ చెందటానికి, లాస్ అయిపోవటానికి గల కారణం ఏంటంటే నీ ఇష్టం వచ్చినట్లుగా, నీ మనసుకు తోచినట్లుగా, లేకపోతే ప్రక్కవారు చెప్పినట్లుగా వింటున్నావు. కానీ దేవుని మాటకు లోబడట్లేదు, వాక్యానికి లోబడట్లేదు. పౌలు గారు అంటున్నది అదే, మీరు నా వలన వేటిని వింటిరో వాటిని చేయండి, ఏవి చూచితిరో వాటిని చేయండి. దేవుని బిడ్డలారా, మీ ఆధ్యాత్మిక జీవితం మార్పు చెందేదిగా ఉండాలి. వాక్యాన్ని వినటం మాత్రమే కాదు, వినిన దాని ప్రకారం మీరు లోబడి చేయగలిగినట్లయితే, అంగీకరించగలిగినట్లయితే సమాధానకర్త మీకు తోడై ఉంటాడు. దేవునికి లోబడుటను బట్టి మీ గందరగోళాలు తొలగిపోయి, ఎప్పుడైతే మీ హృదయంలో దేవుని మాటకు చోటిస్తారో అప్పుడు మీ హృదయాలు సమాధానపరచబడతాయి. అల్ల కల్లోల సముద్రం మధ్యలో ఎగసిపడుతున్న పడవ వలె నీ జీవితం ఉన్నా దేవుని మాటకు నువ్వు లోబడితే సమాధానపరచబడతావు, నెమ్మది పరచబడతావు, కలవరం లేకుండా బ్రతుకుతావు. ఆ సమాధాన స్థితిలో దేవుడు నీకు తోడయ్యుండి నిన్ను నడిపిస్తాడు. నీవు చేయునదంతయు సఫలమయ్యేటట్లుగా దేవుడు చేస్తాడు. కనుక నీ కలవరాలన్నీ ప్రక్కన పెట్టి ఈనాడే ప్రభు మాటకు లోబడు, అంగీకరించు, దేవుని వాక్యానికి లోబడు. మీరు విన్న వాటిని గైకొని వాటి ప్రకారము చేయండి. మీరు సమాధానకర్త మీకు తోడయ్యుండి మీ ప్రతి ప్రయత్నము సఫలమయ్యేటట్లుగా చేస్తాడు. దేవుడు మీ పనులను దీవించునుగాక. రండి కలిసి ప్రార్థన చేద్దాం. నాతో ఏకీభవించి కండ్లు మూసుకొనండి. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగల ప్రభు, నీవు సమాధానకర్తవయ్యుండి మాకు తోడయ్యుండి మా ప్రతి ప్రయత్నాన్ని సఫలపరచు దేవుడవు నీవే. అయితే దానికి ముందుగా మేము నీ మాటకు లోబడి నీ వాక్య ప్రకారము జీవించువారమై ఉండాలి. నీ బిడ్డలు నీ మాటకు లోబడి నీ వాక్య ప్రకారము జీవించువారై ఉండునట్లుగా కృప చూపించండి. ఎవరైతే నీ వాక్యాన్ని విని దాని ప్రకారము చేయువారై ఉంటారో వారు కదలక ఉండేటువంటి గృహము వలె ఉంటారని నీ వాక్యము సెలవిచ్చినట్లుగా నీ మాటలు విని వాటి ప్రకారము చేయగలిగిన కృపను మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. సమాధానకర్త, సమాధానం లేని బిడ్డలకు సమాధానము దయచేయండి. ఎవరైతే ప్రతి ప్రయత్నంలో ఓడిపోతూ సఫలత లేక నైనా క్షీణతలో ఉన్నారో జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి ప్రయత్నము సఫలమయ్యేటట్లుగా, ఫలించేటట్లుగా, వృద్ధి పొందేటట్లుగా యోసేపుకు తోడై ఉన్న దేవా, నీ బిడ్డలకును మీరు తోడయ్యుండి వారి ప్రయత్నాలు సఫలమవునట్లుగా కృప చూపించి వర్ధిల్ల చేయమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Zion97 అనే యూట్యూబ్ ఛానల్ని ఇంకనూ అనేకులకు తెలియపరచండి. మీ ప్రార్థన అవసరతలు ఏమున్నప్పటికీ కిందున్న ఫోన్ నెంబర్కి మీ అవసరతలు తెలియపరిచినట్లయితే మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. మీరు కూడా ఈ పరిచర్యను ప్రోత్సహించి మా కొరకు ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.